పొద్దు పొద్దున లేసి సద్దులు గట్టుకపోతాం. సూర్యుడు పొడవక ముందే ఇంటికి గొళ్ళెం పెడతాం. నెత్తికి తువ్వాల్ సుడతాం, నడుముకి లుంగి కడతాం, చేతిలో పావుడ పడతాం, చేనుల చెమటలు తీస్తాం. కుల్లం కుల్లాగుంటాం, ప్రేమగా సల్లాం కొడతాం, అన్ని పనులను చేస్తాం, అంతటా మేమే ఉంటాం. ఒంట్లోని సత్తువని నమ్ముకొని బతికే వాళ్ళం. మేమే కార్మికులం, మేమే శ్రామికులం, కష్టం నమ్ముకొని బతికే వాళ్ళం. మేమే కార్మికులం, మేమే శ్రామికులం, అందరి అవసరాలు తీర్చేవాళ్ళం. మేమే కార్మికులం, మేమే శ్రామికులం, కష్టం నమ్ముకొని బతికే వాళ్ళం. మేమే కార్మికులం, మేమే శ్రామికులం, అందరి అవసరాలు తీర్చేవాళ్ళం. పూటకుంటే సాలంటాం, రేపటి యోచన చెయ్యం, ఉన్నది సర్దుకపోతాం, సాదా సీదా గుంటం. నచ్చిన పనినే చేస్తాం, మస్తుగా కష్టం పడతాం, పైసలేమి లేకున్నా పనిలనే సౌఖ్యం చూస్తాం. బాధలు లెక్కన చేయం, గాబర అస్సలు చెందం, గంపెడు దుఃఖం ఉన్నా గట్టిగా ఉంటాం. మేమే కార్మికులం, మేమే శ్రామికులం, కష్టం నమ్ముకొని బతికే వాళ్ళం. మేమే కార్మికులం, మేమే శ్రామికులం, అందరి అవసరాలు తీర్చేవాళ్ళం. ఇండ్లను మేమే కడతాం, వీధులు శుభ్రం చేస్తాం, మురుగు కాల్వలు తీస్తాం, రాయి రప్పలు మోస్తాం. మేమే పంటలు తీస్తాం, గోనె సంచులు మోస్తాం, ఫ్యాక్టరీ పనులను చేస్తాం, డ్రైవర్ జాబులు చేస్తాం. బుక్కెడు మెతుకుల కోసం, పుట్టిన బిడ్డల కోసం, బ్రతుకున వెలుగుల కోసం పనులను చేస్తాం. మేమే కార్మికులం, మేమే శ్రామికులం, కష్టం నమ్ముకొని బతికే వాళ్ళం. మేమే కార్మికులం, మేమే శ్రామికులం, అందరి అవసరాలు తీర్చేవాళ్ళం. మేమే కార్మికులం, మేమే శ్రామికులం, కష్టం నమ్ముకొని బతికే వాళ్ళం. మేమే కార్మికులం, మేమే శ్రామికులం, అందరి అవసరాలు తీర్చేవాళ్ళం.
క్రూరమైన కాల్పుల దాడులు ఒరిగిరి నేలకు మన సోదరులు, నేలకు మన సోదరులు, ఒరిగిరి నేలకు మన సోదరులు. క్రూరమైన కాల్పుల దాడులు ఒరిగిరి నేలకు మన సోదరులు.
అందరూ వచ్చి సేవా సంఘాలు జయప్రదం చేశాయి. మరి చివరి ఘట్టం ఉన్నది. ఇప్పుడు రంగన్న గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రంగన్న గారు అఖిల భారత ఈరోజు అదే హమాల సంఘ నాయకులు అధ్యక్షులు అయినటువంటి లింగమయ్య గారు, రామచంద్రరావు గారు, అట్లనే సుతార సంఘం ఇట్లా మన వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాము. రెండు శ్రీని గారు, సిఐటి నాగులపల్లి నాయకులు రెండు శ్రీని గారు, శశిధర్ గారు. 5 నిమిషాల్లో ముగిస్తాం. మీరందరూ కూడా.
అందుకనే ఇప్పటికి కూడా ఆ రోజు నుండి ఈ రోజు వరకు కార్మిక ఆ నెత్తుపేరుల నుంచి ముంచినటువంటి అంగీలే ఈ ఎర్ర జెండా. అయితే కేంద్ర ప్రభుత్వం ఉందో, ఇవాళ కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కార్మికులకు ఇవాళ ఉన్న చట్టాలను ఇంకా చట్టాలను అన్నిటిని కూడా తుంగలో తొక్కి కనీస వేతనాలను అన్నిటిని కూడా 26,000 ఇచ్చేది పోయి 278 రూపాయలు కుదియడం, ఈ రకంగా కార్మిక వ్యతిరేక చట్టాలు తీసుకురావడం జరుగుతుంది. కార్మికులు అనేక సందర్భంలో సమ్మె పోరాటాలు కొనసాగిస్తున్నారు. అనేక విషయాలు ఉన్నాయి కాబట్టి మనం కాలయాపన అయింది కాబట్టి మనం ముఖ్య అతిథి రంగన్న గారిని ఇప్పుడు మాట్లాడవలసింది.
ఇప్పటికి కూడా వాటిని ఏమాత్రం కూడా లెక్క చేయకుండా వేలాది మంది కార్మికులు, రైతులు, మహిళలు, యువకులు, అన్ని వర్గాల ప్రజలు, శ్రమజీవులు పెద్ద సంఖ్యలో ఈ మేడే ఉత్సవంలో పాల్గొని జయప్రదం చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రపంచ కార్మికుల పోరాట దీక్షా దినమైనటువంటి మేడే ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే, భారతదేశంలోనూ కాదు, ప్రపంచవ్యాప్తంగా దేశ దేశాల్లో, ఖండ ఖండాల్లో ఈ మేడే ఉత్సవాలు జరపడం అనేది జరుగుతూ ఉంది. శ్రమజీవులు, కష్టజీవులు, కార్మికులు ఈ మేడే కార్యక్రమంలో పాల్గొనటం అనేది 138 సంవత్సరాల కాలం నుండి ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ మేడే జరుగుతూ ఉంది. ప్రపంచ కార్మికులారా ఏకం కాండి అనే నినాదం కారల్ మార్క్స్ మహనీయుడు ఇచ్చిండో ఆ దాని ప్రకారమే ఈ మేడే జరుగుతూ ఉన్నది. ఏమో మాకెందుకు రాజకీయాలని చెప్పేసి ఏ మన వ్యాపారం ఏదో కష్టాలు నష్టాలు నడుపుకుందామని ఏం ఆలోచించకుండా వ్యాపారాలు చేసుకుంటారు. ఉద్యోగస్తులేమో మనకెందుకు రాజకీయాలు, ఎవడొస్తేంది ఎవడు పోతేంది అని చెప్పేసి మనకున్న జీతభత్యాలతోటి పద్దామని వాళ్ళు ప్రేక్షకులు ఉంటారు. రైతులకు చాలా మంది అర్థం కాక వాళ్ళు పట్టించుకోరు, ఆత్మహత్యలు చేసుకుంటారు కానీ పోరాటాలకు రారు. కూలీలకు చాలా మందికి చైతన్య లోపం, చదువు లేక అర్థం చేసుకోలేరు. మరి ఈ దేశాన్ని ఎవరు అర్థం చేసుకోవాలి? ఈ దేశం అనేది ఎవరి సొంతం కాదు. 140 కోట్ల మంది ప్రజల ఉమ్మడి కుటుంబం ఇది. ఇవాళ 45 లక్షల కోట్ల మీద ఇవాళ ప్రధానమంత్రి పెత్తనం చేస్తుందంటే ఆ 45 లక్షల కోట్లు ఎవరేయండి? దాంట్లో మన రూపాయి లేదా? మనం పన్నులు కట్టడం లేదా? మన వాటా లేదంటే ఖచ్చితంగా మన వాటా ఉందనేది గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. భారతదేశం అనేది 140 కోట్ల మంది ప్రజల ఉమ్మడి కుటుంబం ఇది, ఉమ్మడి ఆస్తిది. 45 లక్షల కోట్ల రూపాయల ప్రతి సంవత్సరం బడ్జెట్ లో మన వాటా ఉంది. ఆ 45 లక్షల కోట్ల రూపాయలు సక్రమంగా ఖర్చు పెడుతుండ్రా లేదా అని తెలుసుకోవాల్సిన అవసరం లేదా? ఢిల్లీలో కూర్చొని పరిపాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి ఎవరి కొరకు పనిచేస్తుందని చెప్పి తెలుసుకోవాల్సినటువంటి పని లేదా? ఈ నెల 13వ తేదీ నాడు పార్లమెంట్ ఎన్నికలు జరిగిపోతూ ఉన్నాయి. పార్లమెంటు ఎన్నికలు అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి ఎన్నికలు, ఆషామాష ఎన్నికలు కాదు. దేశ భవిష్యత్తు, ప్రజలందరి భవిష్యత్తు సంబంధించినటువంటి ఎన్నికలు. ధరలు తగ్గాలన్నా పెరగాలన్నా అక్కడ నిర్ణయం కావాల్సిందే. రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర రావాలన్నా లేదన్నా అక్కడ నిర్ణయం జరగవలసిందే. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నా అక్కడ నిర్ణయం జరగవలసిందే. పార్లమెంటులో తీసుకున్న చట్టాలే దేశం మొత్తంలో అమలయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మోడీ గారి అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు అయింది. ఆయన నేను చాయవాలని, పేదవాళ్ళ కష్టాలు ఏందో నాకు తెలుసు, నేను పేదరికాన్ని లేకుండా చేస్తాను, ప్రతి కుటుంబానికి 15 లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాలో వేస్తాను, నిరుద్యోగులకు ప్రతి ఏటా 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తాను, అవినీతిని లేకుండా చేస్తాను, నీతివంత పాలన చేస్తానని చెప్పి ఎన్నో వాగ్దానాలు చేసి ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకొని 2 సార్లు అధికారంలో 10 సంవత్సరాల నుంచి నువ్వు అధికారంలో ఉన్నవే.
నువ్వు అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 15 లక్షలు కాదు కదా, 15 రూపాయలు కూడా వేయలేదు ఇంతవరకు. ఇది మోసం కాదా? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగాలు ఉడబిక్కునవే, ఇది మోసం కాదా? రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పిస్తానని కల్పించకపోగా రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొచ్చావే, రైతుల పొట్టగొట్టడం కాదా? ఇది అన్యాయం కాదా? ఇది మోసం చేయటం కాదా అని చెప్పేసి అలా మనం ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉంది. 10 సంవత్సరాల నుంచి దేశాన్ని మొత్తం కూడా కొల్లగొట్టి వేళ్ల మీద లెక్క పెట్టేటువంటి కొద్ది మంది కార్పొరేట్ శక్తుల చేతుల్లో బంగారు పల్లెంలో పెట్టి అప్పచెప్తా ఉన్నవే. లక్షల కోట్ల రూపాయల వాళ్ళ పెట్టుబడులు పెరిగిపోతా ఉన్నాయే, ఎక్కడి నుంచి పెరిగిపోతా ఉన్నాయి? ప్రజల ఆదాయాలు తగ్గిపోతా ఉన్నాయి. ప్రజలు పేదరికంలో పోతా ఉంటే కార్పొరేట్ శక్తులు ఏమో లక్షల వేల కోట్ల రూపాయల ఆదాయాలు పెంచుకుంటా ఉన్నారు. ఎవరబ్బ సొమ్మది? అది మొత్తం మన సొమ్ము కాదా, మన సంపద కాదా అని చెప్పేసి ఇవాళ ఆలోచించాలి. మనం ఆలోచించకుండా ఎవరికి వదిలేస్తే ఇంకా ఇంకా నష్టాలు కష్టాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటది. ఇవాళ చిన్న మధ్యతరగతి వ్యాపారస్తులు దుకాణాలు మూసుకోవాల్సిన పరిస్థితి వస్తుందా లేదా? మొత్తం కూడా మాల్స్ వస్తున్నాయి, పెద్ద పెద్ద మాల్స్ వస్తున్నాయి. కిరాణా దుకాణాలు అదాని అంబానీయే, బట్టల దుకాణాలు అదాని అంబానీయే, మెడికల్ షాపులు వాళ్ళయే. తర్వాత ఏంటంటే ప్రతి వస్తువు కూడా అదాని అంబానీకే. రోడ్లన్నీ జాతీయ రహదారులు వాళ్ళకే, విమాన సర్వీసులు వాళ్ళకే, రైల్వే లైన్లు వాళ్ళకే, బొగ్గు గనులు వాళ్ళకే, ఉక్కు ఫ్యాక్టరీలు వాళ్ళకే. మొత్తం ఇక అసలు భారతదేశాన్నే మొత్తం వాళ్ళ గొప్ప చెప్పేటువంటి పరిస్థితి ఇవాళ మోడీ గారి 10 సంవత్సరాల కాలం నుంచి చేశాడా లేదా, ఇది వాస్తవమా కాదా అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తిరిగి మళ్ళా ఇప్పుడు ఆయన ముందుకొచ్చి మూడోసారి నన్ను అధికారంలో తీసుకురండి అని చెప్పేసి మళ్ళీ ప్రజల ముందుకు వచ్చి ఓట్లు అడుగుతా ఉన్నాడు. ఆయన ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయలేదు కాబట్టి రాముని పేరుతోటి బాలరాముని ప్రతిష్టాపన కార్యక్రమం పెట్టాడు. బాలరామునికి ఈయన ప్రతిష్ఠ చేయాలన్నా? ప్రాణ ప్రతిష్టట. బాలరామునికి ప్రాణ ప్రతిష్ఠ చేసేంత శక్తులు ఆయన. కానీ బాలరాముని పేరుతోటి, హిందూ మతం పేరుతోటి, సెంటిమెంట్ పేరుతోటి మళ్ళీ ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉండు. మార్కులారా, మా బొమ్మ పెట్టుకొని మా పేరు చెప్పి మీరు మళ్ళీ ఓట్లు అడిగి అధికారాలకు రావాలని చూస్తున్నారు. 10 ఏళ్ల నుంచి ఏం చేశారో నేను చూశాను. నేను కోరుకునే సమాజం ఇది కాదు, రామరాజ్యం అంటే ఇది కాదురా, మీరు రాక్షస రాజ్యం నడిపిస్తా ఉన్నారు అని చెప్పి వాళ్ళు కూడా మరి శిక్షించేటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప ఇంకోటి కాదు. రాముడు అంటే అందరి వాడు. రాముడు ఇప్పుడు పుట్టినాడు కాదు. రాముని చరిత్ర అదంతా కూడా కొన్ని లక్షల సంవత్సరాల చరిత్ర. అందుకనే రాముని పేరుతోటి, దేవుని పేరుతోటి, మతం పేరుతోటి ప్రజల్ని మళ్ళీ నమ్మించి ఓట్లు వేయించుకొని మూడోసారి అధికారంలోకి వస్తే ఏం చేస్తారట? రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్తున్నారయ్యా.
రిజర్వేషన్లు కూడా రద్దు చేస్తామని చెప్తా ఉన్నారు. ఒకే ఎన్నికట, ఒకే భాషట, ఒకే సంస్కృతట, ఒకే పన్నంట. మరి ఈ రకంగా ఒకే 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 అని చెప్పేసి మొత్తం తన చేతిలో తీసుకొని ఎమర్జెన్సీని మరిపించే పద్ధతిలో నిరంకుశమైన ఫాసిస్టు ఆలోచనలు ఇవాళ మోడీ చేయడం అనేది జరుగుతూ ఉంది. అందుకనే ప్రజలారా, మేధావులారా, వ్యాపారస్తులారా, కార్మికులారా, యువకులారా, మహిళలారా, అందరికీ నేను నమస్కారం పెట్టి చెప్తా ఉన్నాను. నేను చెప్పేది 100కి 100% వాస్తవం. దేశంలో ఇవాళ జరుగుతున్నటువంటి పరిస్థితులు ఇవి. మన భవిష్యత్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలపైన ఆధారపడి ఉన్నది. అలాంటి భవిష్యత్తు నిర్ణయించే ఎన్నికలు ఈ నెల 13వ తేదీన జరుగుతున్నాయి. ఏ పరిస్థితుల్లో కూడా మీరు మతం పేరుతోటో దేవుని పేరుతోటో మోసపోయి ఆ మోసగాళ్ళకి 10 ఏళ్ల నుంచి మనల్ని ముంచినటువంటి ఆ మోసగాళ్ళకి మనం ఓటేస్తే మనకు మనమే నష్టపరుచుకుంటాం తప్ప ఇంకోటి కాదు. అందుకొరకే ఏ పరిస్థితుల్లో కూడా వాళ్ళని దగ్గరికి రానియద్దు, వాళ్ళని చిత్తు చిత్తుగా ఆ రకంగా ఏంటంటే ఎన్నికల్లో ఓడించి తరిమి కొట్టవలసినటువంటి అవసరం ఉంది. కూడా ఏకమై కలిసికట్టుగా ఇవాళ మనం వచ్చేటువంటి క్యాంపెయిన్లో మనంతా కూడా భాగస్వాములు కావాలి. MIRYALAGUDA ప్రాంతంలో, ఈ పట్టణంలో కార్మిక వర్గానికి ఇళ్ల స్థలాలు లేక బాధపడతా ఉన్నారు, పక్కా ఇండ్లు లేక బాధపడతా ఉన్నారు. కొన్ని సంవత్సరాల నుంచి ఇళ్ల స్థలాలు ఇవ్వటం లేదు, తర్వాత ఇండ్లు కూడా మంజూరు చేయటం లేదు. వేల మంది దరఖాస్తులు పెట్టుకొని ఉన్నారు. అందుకనే కార్మికులకు, పేదవాళ్లకు, అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు, ఇండ్లు మంజూరు చేయించాలి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నారు.